నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛావా సినిమా మత విద్వేషాలు పెంచేలా ఉందని, అందువల్ల ఆ సినిమాను నిషేధించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ఆల్ ఇండియా ముస్లిం జమాత్ దర్గా అలా హజ్రాత్ జాతీయ అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ కోరారు. నాగ్పూర్లో గొడవలకు ఈ సినిమానే కారణమని, ఆ సినిమా విడుదలైనప్పటి నుంచి దేశంలోని పరిస్థితులు దిగజారిపోతున్నాయని, భారతీయ ముస్లింలు ఎవరు ఔరంగజేబ్ను ఆదర్శ నేతగా భావించరని, కేవలం ఓ పాలకుడి మాత్రమే చూస్తారని షహాబుద్దీన్ రజ్వీ అన్నారు. మరి షహాబుద్దీన్ రజ్వీ మాటలు నిజమే అయితే ఆయనను పాలకుడిగా చూస్తే సినిమాను ఎందుకు నిషేధించాలి? ఎందుకు ముస్లింలందరూ ఔరంగజేబ్కి మద్దతు తెలుపుతున్నట్టుగా ఇక ఔరంగజేబ్ సమాధిని కూల్చేస్తామనంగానే మండిపోతున్నారు? ఏం పాలకుడు? పాలకుడి నుంచి ఏం నేర్చుకోవాలి? అయినా ఆయన అద్భుత పాలకుడు అని ఎవరైనా చెప్పగలరా? ఆయన అద్భుతమైన పాలన నుంచి మరొకరు నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా? ఈ దేశంలో సినిమాలు అనేవి చాలా వస్తూనే ఉంటాయి. ఈ దేశంలో ఒక కథానాయకుడి నుంచి రాజకీయ నేతగా మారిన ఎన్టీఆర్ మీద రెండు పార్టుల్లో సినిమాలు వచ్చాయి. ఇష్టం ఉన్నోళ్ళు చూసిండ్రు, ఇష్టం లేని వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు. అంతేగాని ఎన్టీ రామారావుకు సంబంధించి తప్పుగా చేసిండ్రని ఉద్యమాలు చేసి ఇట్నే చేసిండ్రా? అలాగే రాజశేఖర్ రెడ్డి మీద యాత్రా సినిమా వచ్చింది, ఇది అంతే, ఎవరిష్టం వాళ్ళది. ఇక జయలలిత మీద రెండు సినిమాలు వస్తాయి, అవి బాగా ఆడాయి కూడా, డిఎంకే వాళ్ళు సైతం చూసి బాగా పొగిడారు కూడా. ఇందిరాగాంధీ మీద ఒక సినిమా కాదు, చాలా చాలా వచ్చాయి. పీకే లాంటి సినిమాలను చూసుకుంటే సనాతన ధర్మం మీద దాడి చేసిన సినిమాలు అనేకం వచ్చాయి. నెహ్రూ మీద, ఆయన విధానాల మీద సినిమాలు వచ్చాయి. పూజ్య బాపు మీద కూడా సినిమాలు వచ్చాయి. ఈ మధ్య జీ ఫైవ్ లో అటల్ బిహారీ వాజ్పేయి మీద కూడా సినిమా వచ్చింది. గత ఐదేళ్లలో పాకిస్తాన్, కాశ్మీర్, ఐఎస్ఐ, జైష్, ఇండియన్ ముజాహిద్దీన్ తీవ్రవాదం మీద అనేక సినిమాలు వచ్చాయి, వెబ్ సిరీస్లు కూడా. వీటిల్లో చాలా సినిమాలలో ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీని పోలిక రూపంలోనే ప్రధాని పాత్ర క్రియేట్ చేసి కాశ్మీర్ విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు హైలైట్ చేసేలా చూపించారు. ఎందుకు ఈ మధ్య గోద్రా అల్లర్ల మీద వచ్చిన సినిమా, ఇలాంటి సినిమాలు అనేకం వస్తున్నాయి. ఇష్టం ఉన్న వాళ్ళు చూసి ఆ చప్పట్లు కొడతారు, ఇష్టం లేని వాళ్ళు మౌనంగా ఉంటారు. కానీ ఎవ్వరూ ఏ సందర్భంలో సినిమా నిషేధించాలి, ఈ సినిమా ఆడకూడదు, లేకపోతే ఇలా చేయలేదని కోరుకోరు. మీరు ఒక్కరే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాత్రమే చావా సినిమా విమర్శ చేస్తూ ఔరంగజేబ్ మీద ప్రస్తావన చేస్తూ ఉన్నారంటే తేడాగా లేదు? మీరు ఎవరు వారసులు అర్థం కావట్లేదు. ఏదేమైనా చావా ప్రతి భారతీయుడి ఆత్మగౌరవం ఆ సినిమా. ఔరంగజేబ్ సమాధే కాదు, ఔరంగజేబ్ ఆనవాళ్ళను కూడా భారతదేశంలో ఉండడానికి ఎవ్వరూ ఇష్టపడరు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్నాను, ఇంతమంది ఉంటే ఇంత చిన్న సబ్స్క్రిప్షన్ ఏంటండి, ఆర్ వాయిస్ కుటుంబం కూడా పెరిగిపోవాలి కదా. Please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి please like our videos. And కంటెంట్ బాగుంది, పది మంది చూస్తే బాగుంటుంది, నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయనుకుంటే ప్రతి ఫోన్లో బోలెడు గ్రూప్స్ ఉంటాయండి. ఆ గ్రూప్స్లో వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెట్టండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, అలాగే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనే ఒక సంకల్పానికి చేయూతనందించినట్టు అవుతుంది. ఇలా ఈ విషయంలో ఎక్కడా వెన్ను చూపకుండా కొన్ని కొన్ని వాటి విషయంలో ఆ పైసలు వచ్చినా కూడా మనం చేసేది కరెక్ట్ కానప్పుడు ఆ పైసలతోటి ఆ లాభం ఉండదు అనే ఉద్దేశంతో కొన్ని కమర్షియల్ యాడ్స్ విషయంలో కూడా వెనక్కి వెళ్తున్నామండి. ఎందుకు అనంటే అలాంటివి చేసి జనాలను ఇబ్బంది పెట్టేసి నేను డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి మంచిగా వచ్చే కమర్షియల్ యాడ్స్ని, అంటే జనహితంగా ఉండాలి, మోసం అనేది ఉండకూడదు, అలాంటి కమర్షియల్ యాడ్స్ని మాత్రమే తీసుకోవాలి అని కొంత చెప్పాను కదా. ఆదర్శాలు అంటూ ముందుకు వెళ్తుంటే ఛానల్ని నడపడం చాలా కష్టంగా ఉంది. అలానే నా ఆదర్శాలను వదిలేసే అమ్మాయిని కాదు. మీ అందరూ చేయూతనందిస్తే త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాను. అప్పటిదాకా మాత్రం ప్లీజ్ దయచేసి సాయం చేయండి, హెల్ప్గా నిలవండి. ఆ సాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.